హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడైతే లేచానండి, ఇంకా చీకటిగానే ఉంది. ఈరోజైతే మా ఊర్లో తిరునాల, సీత రాముల వారి తిరునాల, అందుకనేసి కొంచెం త్వరగా లేచానండి. ఇంట్లో పనులు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. అంట్లు తోమాలి, కసువులు కొట్టాలి, ఇల్లు తుడచాలి, బయట నీళ్ళు పోసి పారగొట్టాలి, కల్లాపు చాలా ఉంది, కల్లాపు చల్లాలి. పని అయితే చాలా ఉందండి, చూస్తూ ఉండండి.
మా పిన్ని అయితే కల్లాపు చల్లిందండి. నేనైతే ఇంట్లో పనులు అవన్నీ చూసుకుంటా ఉంటే మా పిన్ని అయితే పాపం చల్లేసింది. నేను ఇల్లంతా కసు కొట్టి నీళ్ళు పోసి పారగొట్టి ఇల్లంతా అయితే మా పనితో పెట్టేశానండి. కర్ర ఈరోజు ఎరిగిపోయింది. వంగి అయితే తుడిచేసి గడపలకు పసుపు కుంకుమ కూడా అయితే పూసేసుకున్నాను.
బయట పనులు అయితే అయ్యాయండి. ఇప్పుడు టిఫిన్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా చేసేసి త్వర త్వరగా అయితే స్నానం చేసేసి, పూజ పటాలు ఉన్నాయి మా, చాలా పటాలు ఉన్నాయి, వాటికి ఒక గంట పడుతుంది. టిఫిన్ చేసేసి పూజ చేసుకుంటే నాకు పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. మళ్ళీ పూజలో కూర్చున్నాను అనుకో పటాలు తోడటానికి అవన్నిటికీ పిల్లలు మళ్ళీ ఆకలి అంటే అప్పుడు కుదరదు. అందుకే టిఫిన్ చేస్తే స్నానం చేసేసి పటాలన్నీ అయితే తుడిచేసుకోవాలండి. లింగాలు కడుక్కోవాలి, అమ్మవారి ఫోటో అవన్నీ క్లీన్ చేసుకోవాలి.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాముడే రావాలి రామరాజ్యం కావాలి, రాముడే రావాలి రామరాజ్యం కావాలి, భక్తులకానందమే రామయ్య దసరాకానందమే. అయోధ్య మేలేటే రామచంద్రుడు, అయోధ్య మేలేటే రామయ్య పునవన కురవాలయ్య. రాముడే రావాలి రామరాజ్యం కావాలి, రాముడే రా.
మంగళహారతి గైకొనుము నందనమదకము సీత దయచేతును నిఖిలము జంబుజ దయకొనుము.
పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే రామాలయం దగ్గరికి అయితే వెళ్ళాలి. రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది, చూస్తూ ఉండండి.
స్వామివారి యొక్క కళ్యాణ భాగంలో రామచంద్ర స్వామి వారికి చదువుకోవడం కోసమని రామచంద్ర స్వామి వారికి ఆ యజ్ఞోపవీత ధారణ చేస్తారు. ఓం యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం పరమం పవిత్రం
స్వామికి అయితే ఉదయం నుంచి అభిషేకం, హోమం అయితే ఇవన్నీ చేశారండి. ఏదో ఇది మూడో సంవత్సరం అండి, ఏదో అలా అలా అయితే చేశారు, అంగరంగ వైభవంగా అయితే చేయలేదు. స్వామివారికి కళ్యాణం చేసి అయితే ఇక్కడ మధ్యాహ్నం అయితే భోజనాలు కూడా పెట్టారండి. ఇదే ఇంకా లాస్ట్ ఇయర్ అండి. ఫస్ట్ ఇయర్ అయితే చాలా ఘనంగా చేశారు. ఇంకా సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ అయితే ఏమీ లేదు అంతగా. కళ్యాణం దగ్గరకు అయితే వెళ్ళొచ్చామండి. కాసేపు ఇక్కడ ఎక్కువ కూర్చోలేదు, అంతా నిలబడే ఉన్నా. కొడుకు ఊపుకుంటా కూర్చున్నాడు. ఈ మధ్య లేదండి, ఈ మధ్య ఈ చెట్టు అంతా కొమ్మలు లేవు. ఈ మధ్య బాగా వచ్చింది నీడ, మొత్తం నీడే. ప్రశాంతంగా పడుకున్నారు అందరూ. మా ప్రాంతమ్మ వాళ్ళ దగ్గర పడుకున్నది.
చిన్ని కన్నయ్య, చిన్ని కన్నయ్య, చిన్ని కన్నయ్య, చిన్ని కన్నయ్య, ఎందుకు వాళ్ళు లేపేది? అన్నం భోజనాలు అయితే అక్కడే పెడుతున్నారండి. పాపం ఇంట్లో వండలే, కుటుంబ భోజనం. మా వాళ్ళు నిద్రపోతున్నారు, మరి ఎలా చేయాలో ఏమో. భోజనాలు అయితే తినొచ్చామండి. పరమాన్నం కూడా పెట్టారు. నేనైతే గ్లాస్కి వేసుకొచ్చుకున్నాను ఇంటికి. ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు, అందుకనే కూరగాయలు కూడా తెమ్మన్నాను. మిరపకాయలు, టమాటాలు, ఉర్లగడ్డ, అలాగే దొండకాయ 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 బెండకాయ, నువ్వే నాకు గుండెకాయ. ఏంటి అరటి పండ్లు, ఇవేంటి వాళ్ళు నిమ్మకాయలు అట్టుంది. ఇవి ఇవి వచ్చేసి నిమ్మకాయలు. ఇవేమో ఒక ఐదు కేజీలు ఉల్లిపాయలు అట్టుందండి. ఇప్పుడు అవన్నీ సర్దుకోవాలి. ఇంకా చీరలు అయితే తేవటానికి వెళ్ళారండి మార్కాపురం మా పిన్ని వాళ్ళకి, అంటే మా తాత వాళ్ళ చెల్లెలకండి, ఆడపిల్ల కదా, అందుకనేసి అయితే చీరలు తెస్తామని చీరలు అయితే తెచ్చారు. ఇది గ్రీన్ అండ్ రామ్ చిలక గ్రీన్, ఇది వచ్చేసి ఎల్లో అండ్ ఇది ఒక బ్లూ కలర్. చీరలు అయితే రెండు బాగున్నాయి. మా పెద్ద పిన్నికి, మా చిన్న పిన్నికి, మా కోడలకైతే రేపైతే తెస్తామండి. ఈరోజు అయితే ఈ పిన్ని వరకే తెచ్చాము. ఇప్పుడైతే మా తాతకు టీ కూడా పెడుతున్నాను. ఇప్పుడే వచ్చారు, నాలుగున్నర అవుతుంది. టీ అయితే పెడుతున్నాను. ఏదో ఉదయం మధ్యాహ్నం వంట పని లేదు కాబట్టి సామాన్ కూడా కడిగే పనే లేదు. ఈరోజు రిలాక్స్ ఉంది. అత్తప్ప నేనెందుకు నేనెందుకు ఎందుకు మా డూడైతే వదిలిపెట్టడానికి వెళ్ళాడండి పిన్ని వాళ్ళని. మా ఆ పిన్ని వాళ్ళ ఊర్లో కూడా ఇంకో పిన్ని ఉంది ఇక్కడే, మా రిలేటివ్స్ మగలు మారి పిన్ని. మా బాబాయ్ని అయితే అక్కడ తర్లు అట్లా వదిలిపెట్టడానికి వెళ్ళాడు. మా పిన్ని వాళ్ళ హస్బెండ్ మా చిన్న బాబాయ్. ట్రైన్ ఉంది, బాబాయ్ని ట్రైన్ దగ్గర వదిలేసి మా పిన్ని వాళ్ళ దగ్గర పిన్ని వాళ్ళైతే నాతర సప్పలు అయితే వదిలేసేస్తాడు. మా ఊరి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అబ్బా ఎంత ఉంటుంది మేబీ, నాకు అంతగా ఐడియా లేదు. పిన్నికైతే కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టి బట్టలు అయితే పెట్టి పంపించాను. ఇక్కడైతే నీళ్ళు కూడా కాబెడుతున్నానండి. ఉదయం పోసుకున్న సమ్మర్ కాబట్టి సాయంత్రం పోసుకోకుంటే అసలు నిద్ర పోలేరు, గజ్జి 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 ఉంటుంది. ఇల్లు కూడా అయితే అంతా కసువు కట్టుకొచ్చారు నీట్గా. మా వాడు అందరు రాళ్ళు తీసుకొని కొడతా ఉన్నాడు. ఏం చేస్తాడు? ఎవరి కొట్ట రాయి మూతి పగులుతుంది.
నైట్ అయితే డిన్నర్ కోసం వంట వేస్తున్నామండి. బియ్యం వడపెట్టి దొండకాయలు అయితే కోసుకోవాలి. దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. వైట్ రైస్ పెరుగుంది, సరిపోతుంది. ఇంకా పగులు అయితే ఐదు గంటల నుంచి అయితే రాముల వారిని అయితే ఊరంతా ఊరేగిస్తున్నారండి. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, మా అవ్వ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చింది. నేను మా ఇంటి దగ్గరికి రాదనేసి టెంకాయ తీసుకెళ్ళటానికి వెళ్తుంటే నన్నైతే అరుస్తూ ఉంది. ఆ రియాక్షన్ చూశారు కదా, అందరూ వీళ్ళ దగ్గరికి వచ్చింది, మా ఇంటి దగ్గరికి ఎందుకు రాదనేసి మా అవ్వ అనేసి అయితే నేను కూడా అక్కడే ఆగిపోయానండి. ఇంకా రాముల వారు అయితే స్వయాన మన ఇంటి దగ్గరికే వచ్చేసారు. స్వామివారికి టెంకాయ ఇచ్చేసి అగరబత్తీలు కూడా ఇచ్చేసి కర్పూరం కూడా ఇచ్చేసానండి. స్వామివారికి టెంకాయ అయితే కొట్టేసి హారతి కూడా ఇచ్చేశారు. హారతి కూడా మనకు కూడా అయితే ఇచ్చేశారు. జై శ్రీరామ్. ఇంకా నెక్స్ట్ ఇయర్ అండి, ఇంకా చేస్తారో చేయరో తెలీదు. నేను ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అసలు మా రాముల వారి గుడి అసలు చూడనే చూడలేదు, అసలు రాముల వారి రూపమే చూడలేదండి. ఈ ఇయరే చూశాను. ఫస్ట్ ఇయర్ ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా. సాయంత్రం కూడా అయితే దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఈరోజు ఎర్లీగానే చేశాను. రోజు ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఈరోజు అయితే ఎర్లీగానే చేసేసుకున్నాను. అమ్మవారి పటం ఈరోజు కొంచెం వెనకైతే ఇరిగిపోయిందండి. ఈరోజు అయితే ఊరేగింపు ఉందనేసి త్వర త్వరగా అయితే స్నానం చేసి పూజ కూడా అయితే చేసేసుకున్నానండి. హాయ్ చెప్పు ఇట్రా.
మరి రోజు ఊరిగా మరి రాత్రి ఊరిగా
రాత్రి ఊరికి వెళ్తాం? ఏ ఊరికి వెళ్తాం?
ఇప్పుడా మా ఇప్పుడు
ఇప్పుడు వచ్చింది స్వామి ఏం స్వామి?
ఆనేం స్వామి.
రాములు వారి స్వామి.
యాడ్ నుంచి వచ్చింది?
స్వామి గుళ్ళో నుంచి వచ్చింది మన ఇంటికి.
ఎప్పుడు?
ఇప్పుడు వచ్చిల్ల స్వామి, మన ఇంటికాడికి వచ్చిల్ల స్వామి రామయ్య.
ఎందుకు వచ్చింది? ఎ- ఎందుకు మా?
మనం దండం పెట్టుకోవాలని రామయ్య అందరూ బాగుండాలని రామయ్య ఊరు చుట్టూ తిరిగేసిండు.
ఆ?
ఓకే, జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్.
ఆ, మాకు ఇయ్య భయపడదా? మాకు ఇయ్య భయప ఆ.
అయ్యా భయపడదు.
ఆ?
ఒక రాయండి తీసుకొని కొట్టయ్యా నాన్ను. ఏంది ఎత్తుకో పెట్ట ఊరికే ఏడిపిమంటే పిల్లలు ఏడిపించుకుంటా కూర్చుంటావు. మళ్ళీ ఒక గంట సేపు మళ్ళీ ఓపిక లేదు మళ్ళా.
ఇప్పుడు ఏడిపిస్తే నీకు హ్యాపీగా ఉందా? హ్యాపీ. రేపు అదే దెబ్బ నిన్ను వేస్తానులే నీ అక్కం. చిలకమ్మ చిలకమ్మ రంగుల చిలకమ్మ రంగుల చిలకమ్మ.
అజిరే.